నా మొదటి ప్రశ్న, వివేకానందరెడ్డి హత్య జరిగిన తర్వాత నిమిషాల వ్యవధిలో మొత్తం భారతీకి చెందినటువంటి కుటుంబ సభ్యులందరూ దేనికి వాలిపోయారు? మిగతా ఎవరు కూడా వివేకానందరెడ్డి గారి కుటుంబ సభ్యులు కానీ, డాక్టర్ సునీత గారి బంధువర్గం కానీ ఎవరు రాకముందు ముందుగా భారతీ కుటుంబ సభ్యులైనటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి కానీ, వైఎస్ భాస్కర్ రెడ్డి కానీ, మనోహర్ రెడ్డి కానీ, ప్రకాష్ రెడ్డి కానీ, ఇటువంటి అనేక మంది భారతీ కుటుంబ సభ్యులే ఎందుకు అక్కడ చేరిపోయారు? నిమిషాల వ్యవధిలోనే వాళ్ళు చేరినటువంటి నిమిషాల్లోనే సాక్షిలో ఇది గుండెపోటని ఎందుకు చిత్రీకరించే ప్రయత్నం చేశారు? ఏ సాక్ష్యాలు రూపుమాపడానికి భారతీయ కుటుంబ సభ్యులు నిమిషాల వ్యవధిలో అక్కడ చేరుకున్నారు? నా క్వశ్చన్ నెంబర్ 1. అదేవిధంగా మరి భారతీ తండ్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి మామ అయినటువంటి ఈసీ గంగిరెడ్డి హాస్పిటల్లో పనిచేసినటువంటి కాంపౌండర్ గజ్జల జయప్రకాష్ రెడ్డి వచ్చి కుట్లేశాడా లేదా? నీ మామకు చెందినటువంటి హాస్పిటల్లో కాంపౌండర్ దేనికి వచ్చాడు? ఇవాళ వివేకానంద రెడ్డి గారి ఒంటిపైన ఉన్నటువంటి గాయాలకి ఎందుకు కుట్లేశాడు? ఏ సాక్ష్యాలని రూపుమాపడానికి కుట్లేశాడో కూడా సమాధానం చెప్పాలి. నా మూడో ప్రశ్న, ఇవాళ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి 14వ రోజునే మిగతా ఏ పని పాట లేనట్టు జనవరి 13న అప్పటి వరకు అడిషనల్ డీజీ స్థాయి అధికారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి సిట్టుని ఎందుకు దిగజార్చాడు? దానిని నీరుగార్చి ఒక ఎస్పీ స్థాయికి ఎందుకు దిగజార్చాడు? ఇది నా మూడో ప్రశ్న. నాలుగో ప్రశ్న, ఇవాళ వివేకానందరెడ్డి హత్య కేసులో A1 ముద్దాయిగా ఉన్నటువంటి టి గంగిరెడ్డి అలియాస్ ఎర్రా గంగిరెడ్డికి జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి నెల రోజుల్లోపే బెయిల్ ఎందుకు వచ్చింది? నెల రోజుల పాటు ఛార్జ్ షీట్ వేయకుండా ఎందుకు కాలయాపన చేశాడు జగన్ రెడ్డి? ఎందుకు A1 ముద్దాయి బెయిల్ వచ్చే విధంగా ఎందుకు జగన్ రెడ్డి సహకరించాడో దీనికి సమాధానం చెప్పాలి. ఇది నా నాలుగో ప్రశ్న. నా ఐదో ప్రశ్న, ఎవరైతే మరి గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అవినాష్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఇవాళ వివేకానంద రెడ్డి గారి పార్థివ దేహానికి కుట్లేసినటువంటి గజ్జల జయప్రకాష్ రెడ్డి కుమారుడు అయినటువంటి ఉదయ్ కుమార్ రెడ్డిని అభిషేక్ మొహాంతి, సిట్ అధికారి అభిషేక్ మొహాంతి విచారణ కోసం కడప తీసుకువెళ్తూ ఉంటే ఎందుకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఫోన్లు వచ్చాయి? అతను వదిలిపెట్టామని ఎందుకు ఒత్తిడి చేశారు? అతను వదిలేసిన తర్వాత అభిషేక్ మొహాంతిని ఎందుకు లాంగ్ లీవ్ లో పంపించావు జగన్ రెడ్డి? దీనికి సమాధానం చెప్పి. ఇది నా ఐదో ప్రశ్న. నా ఆరో ప్రశ్న, డాక్టర్ సునీత గారు తన తండ్రి హత్య కేసుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోయేసరికి సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి జనవరి 24, 2020 కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే ఆవిడ పిటిషన్ దాఖలు చేసినటువంటి రెండు వారాల్లోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఫిబ్రవరి 6, 2020 సిబిఐ ఎంక్వైరీ అక్కర్లేదని చెప్పి తాను వేసినటువంటి పిటిషన్ ఎందుకు విత్డ్రా చేసుకున్నాడు? తన సోదరి సిబిఐ ఎంక్వైరీ కావాలన్న రెండు వారాల్లోనే ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఫిబ్రవరి 6వ తేదీన సిబిఐ ఎంక్వైరీ అక్కర్లేదని చెప్పి కోర్టుకి ఎందుకు విన్నవించాడో సమాధానం చెప్పాలి. ఇది నా ఆరో ప్రశ్న. నా ఏడో ప్రశ్న, ఎవరైతే సిఐ జె శంకరయ్య అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వివేకానంద రెడ్డి గారు హత్య జరిగిన తర్వాత మొదటిసారిగా వెళ్ళినటువంటి పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో తాను సిబిఐ వారికి అక్కడ జరిగినటువంటి విషయాలన్నీ కూడా వివరిస్తూ వాంగ్మూలం ఇచ్చిన తర్వాత మెజిస్ట్రేట్ ని కూడా అపాయింట్ చేసిన తర్వాత కానీ సిబిఐ వాళ్ళు ఒత్తిడి చేసి నాతో ఈ విషయాలన్నీ చెప్పించారని శంకరయ్య ప్లేట్ ఫిరాయించిన తర్వాత ఆ రకంగా ప్లేట్ ఫిరాయించిన వారం రోజుల్లోనే అప్పటి వరకు సస్పెన్షన్ లో ఉన్నటువంటి జె శంకరయ్యని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు సస్పెన్షన్ ఎత్తేసి అతనికి పోస్టింగ్ ఇచ్చింది? ఏ రకంగా మీరు సిఐ శంకరయ్యకి పోస్టింగ్ ఇచ్చారు, ఎందుకు సస్పెన్షన్ ఎత్తేసారు? అంటే మీరు చెప్పినట్టు సిబిఐ పైన ఆయన లేనిపోని ఆరోపణలు చేశారు కాబట్టి మీరు సస్పెన్షన్ ఎత్తేస్తారా? ఇది నా ఏడో ప్రశ్న. అదేవిధంగా నా ఎనిమిదో ప్రశ్న, ఇద్దరు కీలకమైనటువంటి సాక్షులు శ్రీనివాస్ రెడ్డి, గంగాధర్ రెడ్డి అనుమానాస్పద స్థితిలో ఎందుకు మరణించారు? పరిటాల రవి కేసులో ఏ రకంగా అయితే సాక్షుల్ని ముద్దాయిల్ని అంతమొదించారో ఆ రకంగానే ఈ కేసులో కూడా ఇద్దరు కీలకమైనటువంటి సాక్షుల్ని మీరు పట్టణ పెట్టుకున్నారా? కె శ్రీనివాస్ రెడ్డి, కె గంగాధర్ రెడ్డి అనేటటువంటి ఇద్దరు సాక్షుల యొక్క అనుమానాస్పద మృతికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఎటువంటి ఎంక్వైరీ చేసింది, ఏమి తేల్చింది? ఇది నా ఎనిమిదో ప్రశ్న. నా తొమ్మిదో ప్రశ్న, ప్రొఫెసర్ ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వివేకానంద రెడ్డి గారు హత్య జరిగిన రోజున అవినాష్ రెడ్డితో పాటు ఉండి అక్కడ సాక్ష్యాలు రూపుమాపడంలో సహకరించినటువంటి ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో సాక్షాత్తు భారతి గారికి సొంత పెదనాన్న కొడుకు, గంగిరెడ్డి గారి సోదరుని కుమారుడు ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి. ఆ వ్యక్తిని ఏరికోరి doctor YSR architecture and fine arts యూనివర్సిటీకి రిజిస్ట్రార్గా ఎందుకు అపాయింట్ చేశారు అంటే వివేకానంద రెడ్డి హత్య జరిగిన తర్వాత సాక్ష్యాలని రూపుమాపడంలో మీకు సహకరించినందుకు గాను ఈసీ సురేంద్రనాథ్ రెడ్డికి ఒక బహుమతి ఇస్తారా? రిజిస్ట్రార్గా అపాయింట్ చేయడానికి ఆయన తప్పితే మీకు ఎవరు దొరకలేదా జగన్ రెడ్డి గారు? దీనికి మీ సమాధానం ఏంటో మీరు చెప్పాలి. ఇది నా తొమ్మిదో ప్రశ్న. పదో ప్రశ్న, శివశంకర్ రెడ్డి ఎవరైతే కీలక ముద్దాయి ఉన్నాడో, A4 ముద్దాయిగా ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి, అవినాష్ రెడ్డికి రైట్ హ్యాండ్ అయినటువంటి శివశంకర్ రెడ్డిని మీరు ఎందుకు కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు? ఆఖరికి కడప జైల్లో రిమాండ్ లో ఉన్నటువంటి శివశంకర్ రెడ్డిని మెజిస్ట్రేట్ అనుమతి లేకుండా మీరు ఏ రకంగా బయటకు తీసుకొచ్చి హాస్పిటల్లో పెట్టారు? అతనికి సకల సౌకర్యాలు ఎందుకు కల్పించారో మీరు సమాధానం చెప్పండి. అదేవిధంగా శివశంకర్ రెడ్డి కుమారుడు ఒక హాస్పిటల్ పెడితే దాని ఓపెనింగ్ మొత్తం మీ కేబినెట్ మొత్తం ఎందుకు వెళ్ళింది? ఈ రోజు వరకు కూడా శివశంకర్ రెడ్డి మీ పార్టీలో ఒక రాష్ట్ర స్థాయి పదవిలో ఉన్నాడా లేదా? ఎందుకు అతనిపైన ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు? కనీసం అతని పదవి కూడా ఎందుకు తొలగించలేదు మీరు? అంటే సొంత చిన్నాన్నని హత్య చేసినటువంటి ఒక ప్రధానమైనటువంటి ముద్దాయి పైన మీరు చూపించినటువంటి ప్రేమ ఈ రకంగా ఉంటుందా? అతన్ని జైల్లో నుంచి కూడా మెజిస్ట్రేట్ అనుమతి లేకుండా బయటకు తీసుకొచ్చే స్థాయిలో మీరు ఎందుకు శివశంకర్ రెడ్డిని కాపాడుతా ఉన్నారో ఇది నా పదో ప్రశ్న.